ఏమయ్యా యాత్రలరెడ్డి, ఏంది రోజు రోజుకి నీ రచ్చ ఎక్కువైపోతోంది?
నేనా మీరా రచ్చ చేస్తూ ఉంది? మా వాళ్ళను వరుస పెట్టి బొక్కలో వేస్తుంది మీరు. పరామర్శించడానికి పోతే రచ్చ అంటారా? ఇదేమి సామి?
అసలు చేయాల్సిన స్కాములు చేసేసి దర్జాగా ఊర్లన్నీ బలాదూర్లు తిరుగుతూ రాజకీయం చేస్తున్నావు. నిన్ను లోపలేస్తే గాని ఏపీ ప్రశాంతంగా ఉండదు.
వేస్తారు వేస్తారు. మా వాళ్ళని ఎంతమందిని లోపల వేసినా ఏం కాదు, కానీ నన్ను టచ్ చేస్తే నన్ను టచ్ చేస్తే ఒక్కొక్కరికి రప్ప రప్ప సినిమా చూపిస్తా.
ఈ ఎర్రి పుష్ప సినిమా డైలాగులు చెప్పడం తప్ప నువ్వు పీకేదేమీ లేదు.
ఏం లేకపోతేనే అంతమంది జనం వస్తారా నా వెంట? నేనంటే ఎంతో ఇష్టం జనాలకి. నా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు.
నీ విఎఫ్ఎక్స్లు గ్రాఫిక్స్లు ఎవడికి తెలియదు. ఎప్పుడెప్పుడో వచ్చిన జనాల్ని ముక్కలు ముక్కలుగా ఎడిటింగ్ చేసి ఇవాళ నీ కోసం వచ్చినట్లు చీట్ చేస్తావా? ఇంకా ఎంతకాలం మోసం చేస్తారు జనాల్ని?
ఎప్పుడొచ్చినా వాళ్ళు నా కోసం వచ్చిన వాళ్ళే కదా. మా వాళ్ళలో కాస్త జోష్ పెంచడానికి అలా చేసి ఉంటారులే, అందులో తప్పేముంది?
లెక్కలేనన్ని తప్పులు చేయడం, అన్యాయాలు అక్రమాలు అరాచకాలు చేయడం, తరువాత ఏమీ ఎరగని అమాయకుల్లాగా మిమ్మల్ని మీరు కప్పిపుచ్చుకోవడం. కొంచెమైనా బుద్ధుండాలయ్యా గంజాయి రెడ్డి.
మా బుద్ధి సంగతి మాకు తెలుసులేవయ్యా, నువ్వేమీ మాకు నీతులు చెప్పక్కర్లేదు. మీరు చేసే పనులన్నీ చూస్తూ ఉన్నా, అన్నీ నోట్ చేసుకుంటున్నా.
ఏంటయ్యా నువ్వు చూసేది? నువ్వు నీ బూతు బ్యాచ్ రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచేసి సర్వనాశనం చేశారు. అధికారం లేకపోయినా మీరు ఇంకా పొగరుతో బలుపుతో మహాడుతున్నారు.
మేమింతే, మేము ఇలాగే ఉంటాం. ఏం చేసినా నేనే చెయ్యాలా, అది మంచైనా చెడైనా ఏదైనా సరే. ఇంకొకడు అధికారంలో ఉండి మమ్మల్ని శాసిస్తానంటే మేము ఒప్పుకోం.
దేనికైనా ఒక హద్దుంటుంది. ఆ హద్దులోనే మీరు మీ ఉనికిని కాపాడుకోవాలి. మీరు బరి తెగించేసి ఇష్టారాజ్యంగా హద్దు మీరి విచ్చలవిడితనంతో వ్యవహరించారు. ఇక నిన్ను నీ సైకో బ్యాచ్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు.
అబషా, మాకు రాజకీయం ఎట్లా చేయాలో తెలుసు. మీకు టైం వచ్చింది, మీరు దెబ్బ కొట్టారు మమ్మల్ని, పడ్డాం. మాకు టైం వస్తుంది, దీన్ని మించిన దెబ్బ మీకు కూడా కొడతాం.
మీకు వచ్చిన టైము బొక్కలోకి వెళ్ళడానికి, అధికారంలోకి రావడానికి కాదు.
టాటాకు చప్పుళ్ళకి అదరడు బెదరడు ఈ గగన్. ఎన్ని తప్పులు చేసినా ఎన్ని స్కాములు చేసినా రవ్వంత భయం కూడా నాలో ఉండదు. మీరు మా తప్పుల్ని పట్టుకుని లోపల వేయాలని చూస్తే మేము సెంటిమెంట్ ప్రయోగించి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారని జనాలకి ప్రచారం చేస్తాం.
ఆల్రెడీ ఇప్పుడు మీరు చేసే పనులు అలానే ఉన్నాయి. తప్పుడు కేసులని పదే పదే వాగుతున్నావు. ఏ తప్పు చేయకుండానే పదకొండు కోట్ల స్కామ్ డబ్బులు దొరుకుతాయా? ఏ తప్పు చేయకుండానే మీ బూత్ బ్యాచ్ ఊసలు లెక్కెడుతున్నారా?
అది నాకు తెలుసు, మా బ్యాచ్కి తెలుసు, కానీ బయట జనాలకి తెలియదు కదా. మీరు మమ్మల్ని కట్టడి చేయాలని చూస్తే మేము మీరిచ్చిన హామీలు ఎగ్గొట్టారని ప్రచారం చేస్తాం.
మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా మా మీద నమ్మకం ఉంది కాబట్టే ప్రజలు మమ్మల్ని బంపర్ మెజారిటీతో గెలిపించారు.
గెలిపించినందుకు మరి హామీలు నెరవేర్చాలి కదా, జనాలకి సంక్షేమ పథకాలు ఇవ్వాలి కదా.
వేల కోట్ల రూపాయలు స్కాములు చేసి ఖజానా మొత్తం కొల్లగొట్టేశారు కదా. ఆ విషయం మీకు తెలిసి, మీరే ఆర్థిక వ్యవస్థను దెబ్బతీశారని తెలిసి, రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేశారని తెలిసి, అన్నీ తెలిసి కూడా జనాలకి తప్పుడు సంకేతాలు ఇస్తున్నావు కదా. నువ్వు మామూలు నటుడివి కాదు, పెద్ద పెద్ద నటులనే మించిపోయే మహానటుడివి.
రాజకీయం చేయాలంటే ఆ మాత్రం మహానటన ప్రదర్శించకపోతే ఎలా?
ఒకప్పటిలాగా ప్రజలు లేరు సైకోరెడ్డి. మీరు చేసేటువంటి కుటిల రాజకీయాలు మొత్తం గమనిస్తున్నారు. అసలు మీలో ఒక్కడంటే ఒక్కడి పేరు గొప్పగా వినిపించింది అనేది ఉందా అసలు?
ఎవడో ఎందుకో, నేనే ఉన్నా కదా. నేనంటే మా వాళ్ళందరికీ అభిమానం. టీవీల్లో మీడియాల్లో చూడట్లేదా?
అక్రమంగా వేల కోట్లు సంపాదించి ఆ సంపాదించిన డబ్బుల్ని కొన్ని వందల పెయిడ్ ఛానల్స్ కొనేసి ఆ పేటీఎం పిచ్చి మీడియాలో పెట్టి నువ్వు గొప్పోడివని డప్పు కొట్టించుకున్నంత మాత్రాన మెజారిటీ ప్రజలు నిన్ను ఒప్పుకున్నట్లు కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకో.
తొక్కలే, నన్ను పొగుడుతా చేసే వీడియోలు చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి కొత్తగా నా అభిమానులుగా మారుతున్నారు.
నాకు తెలుసు మీ నీచ రాజకీయాల గురించి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు. నువ్వు చేసే ఏదో ప్రచారాలకి ధీటుగా వాటితోనే మేం మీకు బుద్ధి చెబుతున్నాం.
ఇదిగో పెద్ద మనిషి, అన్ని అన్ని రోజులు అధికారం మీకే ఉండదు. మహా అయితే ఇంకో మూడు నాలుగేళ్ళు తర్వాత నేను అధికారంలోకి వస్తా. సప్త సముద్రాల అవతల ఉన్న మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని పట్టుకొచ్చి గుడ్డలు కూడా తీసుకుని నిలబెడతా.
పగటి కలలు కనమాకు గగన్. మా మెగా బ్రదర్ అన్నట్లు మిమ్మల్ని ఇరవై సంవత్సరాల వరకు అధికారంలోకి రానివ్వం.
మీ మీద ఎలా జనాల్లో వ్యతిరేకత తీసుకురావాలో నాకు బాగా తెలుసు. దానికి ఎంత ఖర్చైనా పర్లేదు.
ముందు నువ్వు నీ బ్యాచ్ నొక్కేసిన అక్రమ సొమ్ముని మొత్తం కక్కేస్తాం. నువ్వు అధికారంలోకి రావడం సంగతి పక్కన పెట్టు, అసలు నువ్వు జైలు నుండి బయటికి రావాలి కదా.
నేను అసలు బయటే ఉన్నా కదా, నేను లోపలికి వెళితే కదా.
ఈ బాబు సంగతి నీకు పూర్తిగా తెలియదమ్మా. నా ముందు నువ్వు పిల్ల బచ్చావి. అన్ని ఆధారాలు సేకరించి పగడ్బందీగా నిన్ను లోపలేసే బాధ్యత నేను తీసుకున్నాను. కొంచెం వెయిట్ చేయమ్మా, నీ పొగరు బలుపు అణిగిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖబర్దార్.
చిన్నైనా.